దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ యొక్క యిర్మీయాకి సహాయం చేయడానికి దేవుడు ప్రేరేపించిన అన్య జనాంగంలో నుంచి అన్య రాజులు యిర్మీయాని గుర్తించి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యిర్మీయా ఉన్న బందీ గృహంలో నుంచి దేవుడు ఎంత చక్కగా యిర్మీయాని గుర్తు చేసి బాధలు వేదనలు అన్నింటినీ కూడా చూపించి అన్య జనాంగంలో ఉన్న రాజులకి హెచ్చరిక చేస్తుండు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యిర్మీయా 39వ అధ్యాయము 9వ వచనం చూద్దాం. 9వ వచనం. అప్పుడు రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదాను శేషించి పట్టణంలో నిలిచి ఉన్న ప్రజలను ద్రోహులై తమ రాజును విడిచి తనతో చేరిన వారిని శేషించిన ప్రజలందరినీ బబులోనునకు కొనిపోయెను. అయితే రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబూజరదాను లేమిగల దరిద్రులను యూదా దేశంలో ఉండనిచ్చి వారికి ద్రాక్ష తోటలను పొలములను ఇచ్చెను, నియమించెను. మరియు యిర్మీయాను గూర్చి బబులోను రాజైన నెబుకద్నెజరు రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదానుకు ఈ ఆజ్ఞ ఇచ్చెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ మన పోషణ, మన బాధ్యత, మన ఒక సహాయత, మన యొక్క అవసరతలు, మన అక్కర్లు అన్నీ కూడా ఆయనే బాధ్యత వహించి మనకి ఏం కావాలో ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నప్పుడు మనం ఏ గోతిలో ఉంటే ఏంది, ఏ బావిలో దిగితే ఏంది, ఏ కరువులో ఉంటే ఏంది, ఏ అరణ్యంలో ఉంటే ఏంది, పోషణ ఆయనది, పోషణకర్త ఆయన, పోషించేవాడు ఆయన. అన్నము అరుణోదయకములు ఆధారం అంతయు పోషణ అంతయు మనకి ఇచ్చిండంట. యెషయా ప్రవక్త చెప్తాడు. యెషయా 3వ అధ్యాయం 1వ వచనంలో. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన అంటుండు, నెబుకద్నెజరు ఈ యొక్క నెబూజరదానుకు ఆజ్ఞ ఇస్తుండు. ఏమని చెప్తుండు? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. 10వ వచనం చూద్దాం. అయితే రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను లేమిగల దరిద్రులను యూదా దేశంలో ఉండనిచ్చి వారికి ద్రాక్ష తోటలను పొలములను నియమించెను. మరియు యిర్మీయాను గుర్చి ఇక్కడున్న ప్రజలకి అర్థం అవ్వట్లేదు, ఇక్కడున్న యాజకులకు అర్థం అవ్వట్లేదు, ప్రవక్తలకు అర్థం అవ్వట్లేదు, విశ్వాసులకు అర్థం అవ్వట్లేదు యిర్మీయా ప్రవక్త అని. కానీ అక్కడున్న రాజుకు అర్థమైపోయిందంట. నెబూజరదానికి ఆజ్ఞయిస్తుండు రాజు ఏమని? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరియు యిర్మీయాను గురించి బబులోను రాజైన నెబుకద్నెజరు రాజదేహ సంరక్షకుల అధిపతియగు నెబూజరదానుకు ఈ ఆజ్ఞ ఇచ్చెను, నీవు ఇతనికి హాని చేయక దగ్గర నుంచుకొని పరామర్శించి ఇతడు నీతో చెప్పినట్లు చేయవలెను. ఎందుకు? ఆయన ప్రవక్త, ఆయన గొప్పవాడు, ఆయన దేవుడి కొరకు నిలబడుతున్నాడు. ఆయన చేసిన ప్రతి కార్యాన్ని దేవుడు సఫలత చేయడానికి, దేవుడు చేసిన ప్రతిది కూడా ఇవ్వడానికి దేవుడు సహకారిగా తోడుగా ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్య నీకు స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, బిడ్డలను దీవించాల్సింది యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.